లికర్ లికర్ శంకర్ ని చీట్ చేస్తావా అన్న సర్కు పట్టుకెళ్ళి పదిహేను రోజులు అయింది కనిపించడం మానేసాం వీకెండ్ లని నైట్ పార్టీలని ఎంజాయ్ చేస్తున్నావా అదేం లేదన్నా మరి అది డబ్బు లేవి లీకర్ శంకర్ నీకు ఎలా కనబడుతున్నాడు రా మా అమ్మకి ఓపెన్ హార్ట్ సర్జరీ అయిందన్నా డబ్బు మొత్తం ఖర్చు అయిందన్న రెండు రోజులు టైం అయినా బాబ్జీ మనం చేసే వ్యాపారం ఆరోగ్యం పాడు చేసేదే కానీ బాగు చేసేది కాదురా రెండు రోజులు టైం ఇవ్వన్నా డబ్బు మొత్తం కట్టేస్తాను ప్లీజ్ అన్నా వీటిని తీసుకెళ్ళి హాస్పిటల్ దగ్గర జాగ్రత్తగా దించే తీసుకోరా థ్యాంక్స్ అన్న రే వాడిని తీసుకెళ్ళి వాడి పెళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టా అప్పుడు వాడికి డబ్బు లేవాలన్న సంగతి బాగా గుర్తుంటుంది బాబ్జీ రెండు రోజులు కాదు రెండు నెలలైన టైం తీసుకో అన జనాలకేమో మన కంపెనీ చిప్లికర్ దాపుతూ భూమాత్రం ఫారెన్స్ తాగుతున్నాయో మన అది వ్యాపారం ఇది ఆరోగ్యం యాంటి లయా మన కేసులు ఎంతవరకు వచ్చాయి అన్న నీకు విషయం చెప్పాలన్నా అంటే ఈ ఆగస్టు పదిహేను చల్లపల్లి జైలు లేరు అన్నేమన్నా జండేరా అన్నా నేను చెప్పేది కాస్త సీరియస్ గా విన్నా సరిపోతుందా ప్రభుత్వం ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై రెండు మంది ఖైదీలు విడుదల చేస్తుంది అయితే ఆ లిస్టులో చల్లపల్లి జైలు నుండి దుర్గాదాస్ దాస్ పేరు కూడా ఏవో జీవశిక్ష పడింది కదా ఎలా బయటికి వస్తున్నాడు సత్ప్రవత్సా రావటానికి వీల్లేదు ఇంకో కేసు వాడి మీద పెట్టావు అరే రాలేదు రానే ఆరా అర్ జల్బడ గుర్చొస్తా హాయ్ ఆడుకునే బులిజులకెలు ఏమనద్దు కానీ ఆకలితో ఉన్న బులిజులకి వెళ్తే మన ఆకలితో ఉన్న పులిరా అలాంటి ఆకలితో ఉన్న పులికి జింకను బోన్లో పెట్టి ఎరవేస్తే అవునన్నా ఈ ప్రపంచంలో పగన ఆపేది ఒక్క ప్రేమే ప్రేమ నీ మీద వాడుకున్న పగ చల్లారాలంటే వాడు మనసులో ఉన్న ప్రేమను పట్టుకో అప్పుడే నీ ప్రాణాలు పోకుండా ఉంటాయి ఆ గాడి బిడ్డా వాడు బయటకు వచ్చే ప్రాణాలతో పట్టుకో ఒకసారి వాడి చేతులు చావురి దగ్గరగా చూసి వచ్చా ఈసారి వస్తే వాడు చంపేస్తాడు ఇక్కడేరాంది అంటే చిరంజీవి డైలాగ్ చెప్పాలంటే ఎన్టీఆర్ ఫైట్ చేయాలంటే ప్రభాస్ లేపాలంటే కత్తి ఒరే దూరదర్శన్ విత్తు వెపన్స్ తో వచ్చా రన్ రాంట్రా అబ్బ ఈ కొంచెం తేడగాని మనం ఇక్కడ ఏం చెప్పు నీ కాలేజ్ లో చదివే స్వప్న మీద ఆశ్రిడ్లు కొస్తానన్నా అంట ఒక క్రమం మీరు అమ్మాయిల మీద ఆశ్రిడ్లు పోస్తూ కత్తులతో నరికేస్తూ గొంతులు కోసేస్తా ఉంటే అమ్మాయిలందరూ ఎలా రోడ్డు మీకు వచ్చేది నీ వల్ల అందమైన అమ్మాయిలందరూ మొహానికి గుడ్డలు కట్టుకొని అమ్మా బబ్బులతో తిరుగుతా ఉంటే మేమందరం ఎలా బీటెస్నేది బిచ్చెక్కి పోతుందిరా యూత్ అత్తా ఎల్లో తెలుసా అన్నా దాదా నా నెమ్మెల్యే తాత మంత్రే అని కంత్రి డైలాగ్ లేస్తే ఇంకో నారీ ఎక్స్ట్రా పడిపోతాయి స్వామి నాకు డబ్బు చీరలు నగలు మేడలు మిద్దెలు ఇవేమీ వద్దు స్వామి నాకు మా ఆయనకి మధ్యలో మా తమ్ముడు పొగ పెట్టేస్తున్నాడు పెంట మీద ఇవన్నీ తీసుకొచ్చి ఇంటి మీద వేస్తున్నాడు స్వామి వాణ్ణి ఎలాగైనా సరే మా కొంపులోంచి బయటికి పంపించే శ్రీనివాస అలా చేస్తే నీ ఏడు కొండలు ఏడు సార్లు నడిచోస్తాను శ్రీనివాస ఏమైంది అన్నయ్య గారు బాగుందమ్మా నువ్వు అన్నయ్య అని పిలుస్తున్నావు నీ తమ్ముడు నన్ను మావయ్య అని పిలుస్తున్నావు ఏవని సెకన్ ఫోన్ చూసుకోమంటవమ్మ క్షమించండి అన్నయ్య గారు క్షమించడాన్ని మన్నించడాలు లేవమ్మా బయటికి రమ్మన్నా వెదవని ఆ మీరు మనకి వస్తున్నా పిలిచారో గారు ఏంటి కాలనీ అంతా మా కొమ్మ మీదకి వచ్చారు చందాల కోసం ఏమే ఓ పది రూపాయలు పడే ఏమండి శిలాపాలకం మీద నా పేరు కూడా చెక్కించండి గ్యాప్ ఉంటే మా బామ్మర్ది పేరు కూడా చెక్కించండి వచ్చింది ఏం చేశాడండి మావుడు మా అమ్మాయికి పోల్లేండి అమాయకుడు ఈ లోకంలో ఎలా బతుకుతాడు అనుకునేవాడి వాడు పెద్ద మనిషి అయ్యాడు ప్రెసిడెంట్ గారు వాడు అమ్మాయికుడు ఇంటరా ఎవడైనా లెవ్ లెటర్ అమ్మాయికి రాస్తాడు వాడు నాకు రాస్తాడు నీకు రాసేడా లేటు కదా అందమైన కుద్దున్న కదా ఈ లెటర్ మీ అమ్మాయికి మామయ్యను నాకు ఇచ్చాడు మా వాడు తేడా అండి నాని పిలివా బయటకి కాదు కదా అన్నయ్య గారు ఉండే నా వరుసే కన్ఫర్మ్ చేసుకోండి ఆ అమ్మాయి అదృష్టవంతురాలి వీధిలోనే మంచి సంబంధం దొరికింది వచ్చే నెల కళ్యాణ కార్యక్రమంలో కొండ మీద పెళ్లి చేసేద్దాయి బాబా ఒకరు నా బామర్జి అంతా మాట అంటారా నా పెళ్ళనన్న పని చేతులు చేస్తూ తెలుసున్న కుర్రాడు మోటార్ బైక్ మీద లిఫ్ట్ ఇస్తానంటే మీ కూతుల్ని ఎక్కించారు రా డబ్బులు ఇచ్చి మరీ ఎక్కిస్తారు ఎలా ఇచ్చినటక్కు చిచ్చి సిక్కు లేని నీ జన్మ గురించి నువ్వెందుకే తిట్టుకుంటా చిచ్చి నడి రోడ్డు మీద పరవ తీసేస్తాడు తల్లి లేని పిల్లడు కదా అని పెంచితే ఇంత క్షోభ పెడతాడా తండ్రి అలా తయారయ్యాడు వీడిలా తయార్యాడు వీణిలా తయారయ్యారు ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను ఈ రోజు నుంచి వాడి ఇంట్లో ఉండడానికి వేయలేదు నీ నిర్ణయం ఉదైతే నేను నా బామర్ది పుట్టింటిలోకి మరి నా బామర్ది ఇద్దరు కలిసి తగలాడండి బావా ఆ కూర లేదు కదా ఎందుకు అక్కేమంది తిట్టిందా నువ్వే చూడు

ఈ బావ కోసం చిన్న పని చేస్తావా ఏం వాడి కూతురి కంటే అందగతని నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకుని తీసుకురావాలి ఎక్కడైతే నా పరువు పోయిందో ఏ కాలనీ వాళ్ళ దగ్గర నన్ను నా బామ్మని కొట్టాడో అదే కాలనీలో ఆ ప్రెసిడెంట్ గార్డు ముందు నేను కాళ్ళు ఎగరేసుకుని తిరగాలి అప్పుడు దాకా నేను కాలరున్న చొక్కాలు వేసుకోవాలి ఎంత రిస్క్ అయినా సరే ముంబై ఎల్లి దేవు కూతుర్ని ప్రేమించి పెళ్లి చేసుకుని తీసుకురా బొక్క వాటికి బుర్ర మీద కొట్టానంటే బొక్కడి పోదు తప్పడం మొక్కనాయా చెప్పా మరి నువ్వు నా కోసం చేస్తావా చేయవా నా బావ కళలు ఆనందం చూడటానికి ఈ బామ్మద్ది ఏమైనా చేస్తా ఏంట్రా సిటీ అంతా చుట్టూ ఒక్క అమ్మాయి కూడా దొరకట్లేదు అవుతున్న బావకు మాటిస్తాను కదరా నీ బాబా ఆధార విందు చిరంజీవి అనుకుంటాం అలా ఫీల్ అయిపోతున్నావు ఆయన మందులో ఉన్నప్పుడు వంద మాట్లాడుకుంటాం అన్ని అయిపోతాయా ఎలా రా ఆ ఏడు గుండలు వాడే నాకేదో దారి చూపిస్తాడ్రా బాబు కొంచెం విశ్వాసం ఎక్కువేసి ఒక షోడ ఏమ్మా ఇప్పుడే దర్శనం ఏంటి డాడీ గోవిందాల గుడికి వచ్చాను డాడీ ఏంటే నాకు పెళ్ళా లే డాడీ ప్రేమించి పెళ్లి చేసుకోవడమే నా కాన్సెప్ట్ యంగ్ గల్ సార్ నమస్కారం అండి ఎంతో మంది అమ్మాయిలు ప్రేమిస్తున్నాను కానీ నా ప్రేమను చెప్పలేకపోతున్నాను డాడీ నాకు ఒక్క అవకాశం ఇవ్వండి రేపు భీమవరం పెళ్లికి వెళ్ళమన్నారు కదా అక్కడ చాలా మంది అమ్మాయిలు వస్తారు ప్రేమిస్తాను పెళ్లి చేసుకుని తీసుకొస్తాను నాకు నిన్నటితో ఏలాటి శనిపడిపోయింది గ్రహాలు చాలా అనుకూలంగా ఉంది లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాడు ప్రేమ లాభత చచ్చిపోతాడు ఎందుకు సార్ తను కొట్టున్నాను చూడండి సార్ వీడు ఒక అమ్మాయి లవ్ చేసాడు ఓహ్ ఫెంటాస్ థ్యాంక్ ఆ అమ్మాయి వీడంటే ఇష్టం లేదండి సార్ అయినా వీడు లవ్ గురించి చెప్పి వీళ్ళిద్దరిని ఒకటి చేస్తాను సార్ ఓహ్ మీరు ఎక్కువ ఫ్రెండ్ టాక్స్ ఇప్పుడు వీడు అమ్మాయిని వదిలేస్తా అంటాడు సార్ నేను ఎప్పుడూ అన్నానురా అనుకోరా ఈ రోజుల్లో అమ్మాయిలు దొరకడం ఎంత కష్టంగా ఉందో సార్ పైగా వదిలేస్తావా సారీ సార్ అయిపోయింది అది అలానా ఆహాహా ఒక్క దెబ్బతో మ్యాటర్ సెటిల్ చేశారు సార్ మీరు ఈరోజు ప్రేమను గెలిపించారు తెలుసా లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాను ప్రేమ లక్త చచ్చిపోతాను నేను కచ్చినండి ప్రేమ కోసమే పుట్టాను ప్రేమికుల్ని కలుపుతూ ఉంటాను ప్రేమకుల్ని యా ప్రేమి కులని కలుపుతుంటావు అమ్మాయి చూపించండి సార్ ఆ చెప్పించి పెళ్లి చేయించి తిరుపతి తీసుకొచ్చి దర్శనం ఇప్పించి లడ్డూ తినిపించి ఇంటికి పంపించే బాధ్యత నాది వాళ్ళ తండ్రి అప్పుడే కనిచ్చేవా నువ్వు నాతో పాటు వివరం వచ్చి నాకు చూస్తా ఓకే మీరు ప్రోగ్రామ్ చెప్పండి మేము ప్రిపేర్ అవుతాం కదా నాకు ఐఫోన్ నాకు బ్లాక్బెర్రీ బిల్ లో నాకు రావాలి తిరుమల బావాలనిపించాలి బిల్లు సేవారం త్వర ఉంది గంటలో వెళ్ళిపోతా సరే త్వరగా పోరా స్కార్పియో టూ థౌజండ్ సిక్స్ మోడల్ నేను రావాలా రే ఎవతారాజు ఏట్రా ఇది కడుపుకి అన్నం తింటాం గట్టి తింటాం తర్వాత మీకు కొంచెం ఎక్కువే రే ప్రసాద్ ఏటి కొత్త మోడల్ వచ్చిందా ఓ పనిచేయరు ఈ మూడు రోజులు బిజినెస్ పక్కనట్టు అమ్మాయి పెళ్ళి ఉంది కదరా యాదవన్నారా యాదవని పొన్మెట్టు నమస్కారం అండి ఎవరు తాలూకా మీరు నేనండి ఏక నౌక అబ్బాయ్యండి ఏక లౌకుమార్ నాన్న అప్పులు చేశాడు కదండి అయితే పెట్టేశాడు మొహం చూపించుకోలేక నన్ను పంపించాడు ఆడి పని బానే ఉంది నువ్వేట్లావైపోయావు కోట బియ్యం తింటానండి యోగా చేయొచ్చుగా ఇంట్లో జాగా లేదండి నీకు కూడా మీ నాన్నలాగే నూటి రోజులు ఎక్కువరా వారసత్వంగా వచ్చింది సార్ ఎవడేడు ఇయ నా ఫ్రెండ్ అండి నమస్కారం సార్ ముద్దు రాజు సంపేయమంటారా చంపేరా ఈయన నా ఫ్రెండ్ కొడుకు పెళ్లికి వచ్చాడు తీసుకెళ్లి అతిథి మర్యాదలు చేయినండి రుద్రరాజు బంగారు రాజు గారు మహానుభావుడు ఆస్తిలో మూడొంతులు కోడి పందాలకి ఈవిడ బంగారు రాజు గారు భార్య గారు సుశీలమ్మ వాళ్ళు బంగారు రాజు గారు సోదరులు బయట వాళ్ళతో డబ్బులు పక్కనే ఆలలో ఆల ఆడేసుకుంటారండి వాళ్ళిద్దరికి వీళ్ళిద్దరండి ఈ ఇంటికో ఇల్లరికి మొదల ఉన్నాడండి బాలకులు కనబడితే చాలు ఒళ్ళు మర్చిపోయి సొల్లు చెప్తాడండి

ఇదేనండి బంగారాజు గారు అబ్బాయి రాజు గారు ఈ అబ్బాయి రాజుతో ఆటంటే పులితో వేట ఈ సార్ పందికి పంచ కట్టినట్టున్నాడు షో బంగారు రాజు గారి ఏకైక పుత్రుడండి బాబీడు అమ్మాయి తర్వాత అదృష్ట జాతకుడు పుడతాడు అనుకుంటే ఆంబోదులు వీడు పుట్టాడండి ఈడంటే అందరికీ భయం అండి మా ఇంటి అమ్మాయికే కన్ను కొడతావరా రాజుగారు తప్పైపోయింది రాజుగారు ఈడు కన్ను కాల్ చేయండి రాజుగారు ఈ పిన్ను మీ పాదాలు కూర్చోపోతేను ఎవరా వీళ్ళు నూతుల మట్టి తినడానికి వచ్చారా మీ నాన్నగారు ఫ్రెండ్ కొడుకండి పెళ్లికి వచ్చారండి నీ పేరండి ఇక్కడ కుమార్ లవ్ వద్దు కుమార్ పెట్టుకో సరేనా ఇంతకేం చేస్తుంటావు సోప్ చంపు ఎరా సోప్ల మీదే తీసి చూపించా చూపిస్తావా అబెలే సార్ ఏది రెండు ఉన్నాయి సార్ నాకు డౌటే అవును నువ్వెవరు కత్తిసీనండి నేను సపరేట్ గా అడగల సార్ నా పేరు దూరదర్శన్ అండి ఏ వీళ్ళ గౌటోస్ ఇచ్చాయి సార్ ఇందర్ హౌస్ విత్ ఏసీ ఉంటే బాగుంటుంది సార్ ఎంత ధైర్యం నీకు ఈ పవర్ కి ఆర్డర్ ఇస్తావరా

ఇదిగో ఈ సరస్వతి దేవి ఎగ్జామ్ ఉంది రానంటే బతిమాల తీసుకొచ్చేసరికి ఈ టైం అయింది ఏంటి నాకన్నా నీకు ఎగ్జామ్ ఎక్కువ నేను అది చెప్పానే లైఫ్ లో ఎగ్జామ్స్ ఎన్నిసార్లు అన్న రాయచ్చు కానీ పెళ్లి మాత్రం ఒకేసారి జరుగుతుంది అని అబ్బా వచ్చాను కదా వదిలేయండి వెళ్ళి ఫ్రెష్ అయ్య రండి అమ్మా భోజనాలు చేతురు గాని రండి అమ్మ ఎంత బాగుంది సూపర్ రా ప్లాన్ చేసి ఎలా నీ లేకుండా ఏ పని భగవంతుడా

రాత్రిపూట సార్తా సార్ తెలిసేది గారి ఇంట్లో పెళ్ళంటే అద్ద్రి పోతాను కానీ బొక్కలా ఉందన్నాడు సార్ ఈ భీమవరంలో గారి ఇంట్లో పెళ్లి అంటే ఎలా ఉండాలండి ఉభయ గోదావరి జిల్లాలు మార్పు పోల మరి తిని తొంగుంటే ఎలా మారి మొగ్గుద్ది మరి ఏం చేయమంటాం సార్ గారి ఇంట్లో పెళ్ళికి పందిర్ లేకపోయినా పర్వాలేదు సార్ సందడు ఉండాలండి ఉండాలి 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 మంది లేకపోయినా పర్వాలేదు సార్ చిందేయాలండి ఆటలు పాటలు రచ్చ రచ్చే ఉండాలి ఉండాలి కదా మరి మొత్తం పిలువండి సార్ రాజు గారి ఇంట్లో రాజుగారింట్లో మజాకా ఒరేయ్ అవుతారు రాజు మొత్తం అందరూ కింద తీసుకొచ్చారా బంగారు రాజుగారింట్లో సాందని చూపిద్దాం రండి చూడరా ఎంత అందరికి స్వాగతం సుస్వాగతం మన గారు అమ్మాయి పేరేంటమ్మా రాజలక్ష్మి రాజలక్ష్మి పేరు సందర్భంగా ఇల్లు మొత్తం ఆటపాటరిపోవాలంతే ముందుగా పరిచయా నా పేరు కత్తి సీను కేర్ తిరుపతి కత్తిలా ఉంటాను నన్ను అందరూ కత్తి సీను కత్తి సీను అని పిలుస్తూ రిస్క్ చేయడం నా పేరు దూరదర్శన్ అండి మా నాన్న పేరు సుదర్శన్ అండి నాకు నెలలో ఒకటే రోజు పని ఆ రోజు మా నాన్న పెన్షన్ తీసుకురాడు ఆ ఒక్కరోజు చాలు నెల మొత్తం ఎంజాయ్ చేయడానికి నా పేరు లవ్ కుమార్ ప్రేమ కోసం పుట్టాడు ప్రేమ లాభ చచ్చిపోతాను సబ్బులు అమ్ముకుంటా ఉంటాడు వాళ్ళని అడిగారా నేనే నీ తీసుకొచ్చింది అగస్టల్ చీకు ఎక్కడ రుద్దుకోవచ్చు అ లోపల కొలెట్ ఇప్పుడు మీరు రావాలి హాయ్ ఎవరీబడీ నా పేరు సిరి మేమందరం హైదరాబాద్ లో హాస్టల్ రూమేట్స్ ఓకే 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 అగజల్ మిరెలెండి నెక్స్ట్ హాయ్ ఫ్రెండ్స్ ఐ మట్టు నా పేరు రీచా హే ఎవరీబడీ నా పేరు కిరణ్ ఓకే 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 ఇప్పుడు మీరు హాయ్ నా పేరు మేఘన నేను హైదరాబాద్ సిటీ కాలేజ్ లో డిగ్రీ చదివాను అక్కడే హాస్టల్లో ఉంటున్నాను అట్ ప్రెసెంట్ నేను సివిల్ ఎగ్జామ్స్ కి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నాడు నా పేరు కుమారి నేను ప్రేమ కోసమే పుట్టాను

రెండో రోజా ఫిక్స్ అయిపో ఏదో అన్నట్టున్నా ఏమంటాను మీరు అమ్మాయిని అంత పక్కడ ఫిక్స్ అయ్యారు కాబట్టి అరే మార్నింగ్ నుంచి ప్రాసెస్ ముందు పెడతానే గో ఆ పనులు మేకనా